ఇదేం దుర్మార్గ ప్రభుత్వం రా?
యాభై ఏళ్ల జర్నలిస్ట్ కొమ్మినేనిని అన్యాయంగా అరెస్ట్ చేశారు కదరా.
అన్యాయంగానా? మరి మీ వైసీపీ ప్రభుత్వంలో ఎనభై ఏళ్ళ అంకాబాబు అనే సీనియర్ జర్నలిస్ట్ ని అరెస్ట్ చేయడం అన్యాయం కదా?
ఇంకెంత మందిని అక్రమ అరెస్ట్ చేస్తారా?
అక్రమ అరెస్టు కాదు ఇది. మీ సాక్షి ఛానల్లో మహిళల మానాన్ని శంకిస్తూ అమరావతిని వేశ్యల రాజధాని అన్నందుకు ఆత్మాభిమానం దెబ్బతిన్న ఆడబిడ్డలందరూ మూకుమ్మడిగా కేసు పెట్టడంతో చేసిన అరెస్ట్ ఇది.
ఈ వేశ్యలకు రాజధానిగా మారిన ఈ అమరావతిని
రాష్ట్రంలో నడిచేది ప్రజా రాజ్యాంగం కాదు, రెడ్ బుక్ రాజ్యాంగం.
పరిధి దాటి మాట్లాడిన వాళ్ళకి, పార్టీ ఆఫీసుల మీద దాడి చేసిన వాళ్ళకి, ప్రజాధనాన్ని పందులా తిన్న వాళ్ళకి రెడ్ బుక్ ట్రీట్మెంట్ అమలవుతుంది.
ఏహే, ఇది నూటికి నూరు శాతం అక్రమ అరెస్టే.
అక్రమ అరెస్ట్ అంటే అక్రమ అరెస్ట్. రాజధాని కడుతున్నారన్న కడుపు మంటతో ఎంతో మంది దేవతలకి నిలువైన నేలని అగౌరవపరుస్తూ అమరావతి ఆడబిడ్డలను అవమానిస్తూ స్టేట్మెంట్లు ఇవ్వడం అక్రమం కాదు. దానికి కడుపు మండి కటకటాలు తోస్తే మాత్రం అది అక్రమం. తల్లి, చెల్లి, భార్య, బిడ్డ ఉన్న ఏ మగాడికి ఇది అక్రమ అరెస్ట్ అనిపించదు.